హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Masala వడలు కరకరలాడుతూ కొంచెం కారంగా తినాలనుకుంటే ఇలా చేసి చూడండి, చాలా బాగొస్తాయి. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? పచ్చిశనగపప్పుని రెండు గంటల పాటు నానపెట్టుకోవాలి. నేను కప్పుతోటి వన్ అండ్ హాఫ్ కప్పు పప్పు నానపెట్టానండి. ఇప్పుడు ఈ పప్పుని జల్లీళ్ళలో వేసుకోవాలండి. అంటే నీళ్ళతో పాటే మిక్సీ పడితే పప్పు కాస్త లూజ్ అవుతుంది కదా, అందుకని జల్లీళ్ళలో వేసుకోవాలి. ఒక గుప్పుడు పప్పు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ పప్పుని చిన్న మిక్సీ జార్లో వేసుకుని అస్సలు నీళ్ళు అనేది పోయకుండా మరీ మెత్తగా కాకుండా కాస్త రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. మనం చేత్తో పట్టుకుని చూస్తే కాస్త పప్పు అక్కడక్కడ తగులుతూ ఉండాలండి. ఇంత రవ్వగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌ గిన్నెలో వేసేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా తరిగిన అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను సాల్టు, తర్వాత ధనియాల పొడి, గరం మసాలా పొడి చిన్న చిన్న స్పూన్ వేసుకోవాలండి. రెండు కూడా చిన్న స్పూన్ తోటే వేస్తున్నాను. తర్వాత కొంచెం పుదీనా, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. మీరు కాస్త స్పైసీగా తినాలనుకుంటే ఒక చిన్న స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవచ్చండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఇప్పుడు ఈ పిండిలో కలుపుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా బాగా ఇలా కలుపుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా చేసి చూడండి. మసాలా వడలు కరకరలాడుతూ కారం కారంగా నోటికి చాలా బాగుంటాయి. మీకు పిండి కలుపుతున్నప్పుడు కాస్త లూజ్ అనిపిస్తే ఒకటి రెండు స్పూన్లు శనగపిండి కలుపుకోవచ్చండి. నాకైతే శనగపిండి కలిపే పని లేకుండా కరెక్ట్గా సరిపోయింది. ఈ పిండి కలుపుతున్నప్పుడు కూడా నీళ్లు పోసుకోకూడదు, ఇలా వడల్లాగా చేసుకోవాలండి. మీడియం సైజ్ చేసుకుంటేనే బాగుంటుంది. క్రిస్పీగా తినాలనుకుంటే కాస్త పలచగా చేసుకోవచ్చు, లేదంటే కాస్త మందంగా చేసుకోవచ్చు. చూడండి, మీకు ఇలా చేసుకోవడం రాకపోతే అరచేతిలో వేసుకునైనా కానీ వడలు చేసుకోవచ్చండి. చేతికి కాస్త నూనె అప్లై చేసుకుని వడలు చేసుకోండి, బాగా వస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకసారి చిన్న వడ వేసి చెక్ చేసుకోవాలండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదు, అంటే పొగలు వచ్చేటట్టుగా హీట్ అవ్వకూడదు. అలా హీట్ చేసుకుంటే వడలు వేసినమ్మటే పై వరకే వేగుతాయండి, లోపల మెత్తగా ఉంటాయి.
ఇప్పుడు ఈ మాత్రం ఆయిల్ హీట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా వడలు వేసేసుకోవటమేనండి. చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. ఇలా వేసి రెండు వైపులా చక్కగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోవటమే. చూడండి, ఆయిల్ అనేది అస్సలు పీల్చలేదు. పిండి గట్టిగా కలుపుకుంటే ఆయిల్ అసలు పీల్చమండి. ఈ చల్లచల్లని వాతావరణంలో వేడివేడిగా ఈ మసాలా వడ చేసుకుని తింటే ఆహా అద్భుతంగా ఉంటుందండి. ఈ కరకరలాడే కమ్మని మసాలా వడ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ మేము ముందుకు తీసుకొస్తాను. Thanks for watching.